నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో ఇప్పుడు kavitha Congress పార్టీలోకి చేరేందుకు సీరియస్గా రాయబారం జరిపినట్టుగా కొంత వార్తలు పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మరి kavitha సొంత కుంపటి పెట్టుకో దిశగా సొంత పార్టీ పెట్టుకుంటుంది అనే చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పుడు Congress అధిష్టానంతో kavitha జరుపుతున్నటువంటి చర్చలేంటి? మరోవైపు రేవంత్ రెడ్డి అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళిద్దరూ కూడా కొంత kavitha ఎంట్రీకి బ్రేకులు వేసినట్టుగా కూడా తెలుస్తుంది. మరి నిజంగా kavitha ముందున్నటువంటి ఆప్షన్స్లో గతంలో చర్చించినట్టుగానే బీజేపీ, Congress, సొంత కుంపటి. సో ఇటువంటి సందర్భాల్లో kavitha ఏం చేయబోతున్నారు, kavitha ప్లాన్ ఏంటి మాట్లాడదాం. మనతో పాటు జకీర్ గారు, సీనియర్ జర్నలిస్ట్, విశ్లేషకులు జాయిన్ అవుతున్నారు. డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే. సార్, kavitha గురించి విస్తృత చర్చ ప్రతినిత్యం తెలంగాణ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా సాగుతుంది.
నమస్తే.
ఇట్లాంటి సందర్భాల్లో ఆల్ ఆఫ్ సడన్ Congress పార్టీలో చేరేందుకు కొంత ప్రయత్నాలు జరిపినట్టుగా రాయబారాలు ఏకంగా అధిష్టానంతో, అంటే ఇక్కడ ఉన్నటువంటి లోకల్ టీపీసీసీతో కాకుండా డైరెక్ట్గా ఏఐసీసీ పెద్దలతోటి కొంత రాయబారం జరిపినట్టుగా కొంత వార్తలు వస్తున్నటువంటి సందర్భం. ఇట్లాంటి సందర్భాల్లో ఏంటి అసలు ఆమె Congress వెళ్ళాలని ఎందుకు అనుకుంది, అసలు రాయబారం సక్సెస్ అవుతుందని ఎందుకు ఆమె అనుకొని ఈ విధంగా ప్రయత్నం చేసింది?
ఇప్పుడు Congress పార్టీతో ఆమె రాయబారం నడిపినట్టుగా ఆధారాలు ఏమున్నాయి? ఏమి లేవు. ఆంధ్రజ్యోతి పత్రిక ఒక కథనాన్ని వండి వార్చింది. Congress పార్టీతో రాయబారానికి సంబంధించి పార్టీ అధిష్టానానికి తనకు మధ్య ఒక మధ్యవర్తి ద్వారా ఈ రాయబారం నడిపినట్టుగా వాళ్ళు ఒక కథ అల్లారు. ఈ అల్లికలో కుట్లలో ఆంధ్రజ్యోతి పర్ఫెక్ట్. టైలరింగ్ పని అంటాం కదా, దాంట్లో పర్ఫెక్ట్. అందులో పొలిటికల్ న్యూస్ అంటే హాట్గా దాన్ని మార్చడము, లేకుంటే ఏదైనా ఒక చిన్న క్లూ దొరికితే దాన్ని ఇంకాస్త దాన్ని బెటర్మెంట్ చేసి వార్తా కథనం రాయడం అనేది సో డే వన్ నుంచి ఆంధ్రజ్యోతి పత్రికకు ఆ రకమైన ఇది ఉంది.
సెన్సేషనలైజ్ చేయటం.
సరే, ఈ వార్తా కథనంలో అంటే Congress పార్టీతో kavitha రాయబారం జరిపినట్టుగా వచ్చిన వార్త క్రెడిబిలిటీ ఏంటనేది మనం డిస్కస్ చేయాలి. దీనికి సంబంధించి నేను అనుకుంటుంది ఏంటంటే, ఇప్పటికిప్పుడు ఈ రోజుకైతే, లేదా ఈ వారం 10 రోజుల్లో అయితే, లేదా ఇంకొక నెల రోజులు కానీ 2 నెలలు కానివ్వండి, ఆమె మరొక పార్టీలో చేరే ప్రయత్నాలు ఏమీ చేసే అవకాశాలు లేవు. As per my knowledge and as per my information, నాకున్న సమాచారం ప్రకారం ఆమె ఒకటి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే రాజేష్, ఆమె బీఆర్ఎస్ పార్టీతో తెగతెంపులకు సంబంధించిన ప్రక్రియ పూర్తయిపోయింది. అంటే తెగతెంపులు చేసుకోవడానికి ఆమె సిద్ధమైంది, ఆమెను బయటికి పంపించడానికి వాళ్ళు కూడా సిద్ధమయ్యారు అనేది మనకు ఎప్పుడు అర్థమైందంటే, నాకు అర్థమైంది ఎప్పుడంటే, ఆమె ఎప్పుడైతే నా పైన కుట్రలు జరుగుతున్నాయి, కుతంత్రాలు చేస్తున్నారు, నన్ను రాజకీయంగా దెబ్బతీయడానికి ప్రయత్నిస్తున్నారు, అండ్ ఇటువంటి వ్యాఖ్యలు ఎప్పుడైతే చేశారో ఆ సమయంలోనే ఆ ఇష్యూని రిజాల్వ్ చేయడానికి సంబంధించి ఐదర్ పార్టీ ప్రెసిడెంట్ KCR కానీ, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు.
అవును.
సో ఎటువంటి ప్రయత్నాలు చేయకపోవడం, ఆమెతో మాట్లాడకపోవడం, అటువంటి వ్యాఖ్యల వెనుక అంతరార్థం ఏంటి అని తెలుసుకోకపోవడం, ఈ సామాజిక తెలంగాణ అనే నినాదం గురించి ఆమెతో మాట్లాడకపోవడం, ఇటువంటి అంశాలన్నీ కూడా ఏంటంటే ఆమెతో ఇంకా మనం మాట్లాడదలుచుకోలేదు. ఆమె పార్టీని ధిక్కరిస్తూ ఈ లేఖ కూడా రాశారు. పార్టీ హైకమాండ్ ధిక్కరించినట్టే కదా నేరుగా. అంటే తండ్రి పార్టీ అధ్యక్షుడు తండ్రి స్థానంలో ఉండొచ్చు, తండ్రిగా ఉండొచ్చు ఆయన.
అవును.
బట్ ఏంటంటే పార్టీ అధ్యక్షుడికి లేఖ డైరెక్ట్గా ఆమె రాయడం ఇది KCR కు నచ్చని వ్యవహారాలు ఇవన్నీ. KCR సొంత కూతురైనా మరొకరైనా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ఆయన తన మాటను జవదాటని వాళ్ళను కానీ, తనను ధిక్కరించిన వాళ్ళను కానీ, తనను ప్రశ్నించే వాళ్ళను కానీ ఆయన సహించే మనిషి కాదు, వాళ్ళను అకామిడేట్ చేసే మనిషి కాదు.
ఎస్.
ఎప్పుడెప్పుడు వాళ్ళను బయటకు గెంటి వేయాలి అనే ఆలోచనలతోనే KCR ఉంటాడని ఆ పార్టీ వర్గాలే చెబుతుంటాయి. ఇదేమి నా సొంత కవిత్వం కాదు. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఇక్కడ mlc kavitha గారు కొన్ని విషయాలు మాట్లాడారు, అది మీడియాలో మాట్లాడారు, చిట్చాట్లో మాట్లాడారు. అందులో పాయింట్ ఏంటి, పార్టీలో ఏం జరుగుతోంది ఏంటి అనే దానికి సంబంధించి తన వ్యక్తిగతమైన విషయాలు కూడా చెప్పారు. తాను ఇది ఈ పార్టీలో నా పైన కాన్స్పిరసీ జరుగుతోంది అని అంటే అది చాలా పెద్ద మాట, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే 10 ఏళ్ల పాటు మనం పరిపాలించిన, అంటే బీఆర్ఎస్ పార్టీ పరిపాలన ఉన్నప్పటికీ కూడా సాధించుకున్న భౌగోళిక తెలంగాణలో మనం సామాజిక తెలంగాణను సాధించుకోలేకపోయామన్నది కూడా నేరుగా KCR ను ప్రశ్నించడమే. అంటే మీ పరిపాలనలో 10 ఏళ్ల కాలంలో సామాజిక తెలంగాణను మనం దాన్ని సాధించలేకపోయాం, అంటే ఎందుకు దాన్ని విజయవంతంగా మనం చేసుకోలేకపోయాం అనే ఆ పాయింట్ ఏదైతుందో అది KCR కు ఎంత మాత్రం జీర్ణించుకునే పాయింట్ కాదు. అందువల్ల ఈ ఇష్యూస్ అన్నీ, ఒకటి సామాజిక తెలంగాణ నినాదం, రెండోది తనపైన కుట్రలు జరుగుతున్నాయంటూ ఆమె మాట్లాడడం, ఆ తర్వాత లేఖ రాయడం, ఆ లేఖలో కూడా కొన్ని పాయింట్స్ ఏవైతే ఆమె రైజ్ చేశారో, ఆమె ప్రస్తావించారో, ఒకటి బీసీల గురించి రజతోత్సవ సభలో మాట్లాడవలసి ఉంది, మాట్లాడలేదు. ఎస్సీ రిజర్వేషన్ గురించి మాట్లాడవలసి ఉంది, అది మాట్లాడలేదు. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సామాజిక న్యాయం, సామాజిక తెలంగాణ అండ్ ఎస్సీ బీసీలకు సంబంధించిన ఓటు బ్యాంక్స్ను పోలరైజ్ చేసుకోవడానికి సంబంధించి ఆయన చాలా గట్టి ప్రయత్నాలు చేస్తున్నాడు.
అవును.
కులగణన కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ చేస్తున్నాడు. సో ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి కనీసం ఆ రేవంత్ రెడ్డి నిర్వహించిన కులగణనలో పాల్గొనలేదు. కులగణనలో పాల్గొనని వాళ్ళను either KCR or KTR whoever వాళ్ళను అసలు సంఘ బహిష్కరణ చేయాలని కూడా ఆయన ఒక ప్రతిపాదన చేశాడు అప్పట్లో, ఎవరు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లా ఇప్పుడు ఏమైంది,
కానీ ఇప్పుడు ప్రధానంగా kavitha వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారనే ఒక విమర్శ చర్చ జరుగుతుంది.
లేదండి, ఇప్పుడు
సో ఇప్పుడు రేవంత్ రెడ్డికి తెలియకుండానే ఈమె అధిష్టానంతో వెళ్ళి చర్చించడం వల్ల అసలు అది సఫలీకృతం అవుతుందని ఎందుకు కవిత అనుకుంది? అసలు ఆమె ప్లాన్ ఏంటి అంటే?
ఇవన్నీ గాసిప్స్ అండి. ఇప్పుడు పాలిటిక్స్లో గాసిప్స్కు ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది. గాసిప్స్నే జనాలు చదువుతారు అనే నాడి తెలిసిన పత్రిక ఆంధ్రజ్యోతి. సో గాసిప్స్ ఏమిటి, ఇప్పుడు కవిత ఏం చేయబోతున్నారు ఏంటి అనే దాని ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం ఇంకొక క్షణంలో. సో ఆమె ప్లాన్ ఏంటి అనేది కదా మనం పెట్టింది ఇక్కడ బీజీ.
అవును.
సో ఆమె ప్లాన్ ఏంటని నేను చెప్పబోతున్నాను. అయితే ఈలోగా నేను చెప్పేది ఏంటంటే, ఆమె ఇప్పటికిప్పుడు Congress పార్టీలో చేరే ప్రయత్నాలు ఎందుకు చేరంటే, ఇప్పుడు ఆమె Congress పార్టీలో చేరి ఏం చేయాలి? రైట్, Congress పార్టీ అధిష్టానంతో ఆమె రాయబారం నడిపినట్టు, అధిష్టానం ఆ విషయాన్ని పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్కు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పినట్లు, వీళ్ళేమో ఒకవేళ మనం ఆమెను తీసుకుంటే KCR కుటుంబంలో చిచ్చు పెట్టినట్టుగా మనపై ఆరోపణలు వస్తాయి కనుక అది అంతిమంగా మనకు నష్టం కలిగిస్తుందని వీళ్ళు అన్నట్టుగానో ఈ కథనాలన్నీ వండారు. ఈ వండి వార్చిన వంటకం ఇది. ఈ వంటకాన్ని బట్టి మనం మాట్లాడడానికి లేదు, ఇది పక్కాగా ఊహాగానాలు మాత్రమే. ఒకటి. రెండోది, ఇప్పుడు ఇక కవిత ప్లాన్ ఏంటి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం డిస్కస్ చేయాలంటే, యాజ్ ఆఫ్ నో నేను ఇంతకు చెప్పినట్టు ఒకటి, బీఆర్ఎస్తో ఆమె కటాఫ్లోకి వెళ్ళిపోతుంది కనుక, అంటే బీఆర్ఎస్తో తెగతెంపులు అయిపోతున్నాయి కనుక ఇక ఆమె తన దారి తాను చూసుకుంటోంది. ఇప్పుడు ఆమె ఒక రాజకీయ నాయకురాలు అండ్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఒక గొప్ప మనిషి KCR కు కూతురు. సో ఆయనలో ఉన్న ఇగో ఆమెకు ఉంటుంది, ఆయన రక్తమే ఆమెలో ప్రవహిస్తోంది. అందువల్ల ఏంటంటే సహజంగానే ఆమె ఇప్పుడు నెక్స్ట్ what అనేది దాంట్లో ఏంటంటే ఆమె రకరకాల తర్జన భర్జనలు చేస్తుంది. చాలామందితో మాట్లాడుతున్నట్టుగా పత్రికల్లో కూడా కథనాలు వస్తున్నాయి. సామాజిక కార్యకర్తలు కావచ్చు, లేకుంటే ఎస్సీ బీసీ సంఘాలకు సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, లేకపోతే ఇప్పుడు నిన్న సింగరేణి జాగృతి అని ఒక దాన్ని యూనిట్ని ఆమె లాంచ్ చేశారు.
పెట్టారు. అంటే ఇప్పుడు సింగరేణిని స్ట్రెంగ్తన్ చేసుకోవటం, జాగృతిని స్ట్రెంగ్తన్ చేసుకోవటం చూస్తుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా సొంత పార్టీ దిశగా ఏమన్నా కవిత అడుగులు పడే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఆమె చేస్తున్నదంతా కూడా అదే, అంటే గ్రౌండ్ లెవెల్లో ముందుగా తనకంటూ ఒక బేస్ తయారు చేసుకోవాలి.
ఒక బేస్ బిల్డ్ చేసుకుంటుంది.
సో బేస్ తయారు చేసుకోవాలంటే ఆల్రెడీ బీఆర్ఎస్ బేస్ ఉంది, అన్ని చోట్ల ఉంది. సో ఇప్పుడు సింగరేణి పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, నేను కూడా సింగరేణి ప్రాంతం నుంచి సంబంధించిన వాడిని, కొత్తగూడెం కాబట్టి మాది, నాకు ఐడియా ఉంది. సో మీకు ఖమ్మం, ఆదిలాబాద్, లేకపోతే వరంగల్, కరీంనగర్ లాంటి ఉమ్మడి జిల్లాల్లో దాదాపు 20+ కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. అందులో కొంతమంది 26 అంటారు, కొంతమంది 20 అంటారు, 22 అంటారు. సో what ever 20+ కాన్స్టిట్యున్సీస్లో పక్కాగా సింగరేణి కార్మికుల ప్రభావం ఉంటుంది. ఇంతకుముందు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఆమె గౌరవ అధ్యక్షురాలుగా పనిచేశారు.
అవును.
అందువల్ల ఆమెకు ఆ టెరైన్లో అంటే ఆ పర్టికులర్ ఏరియాకు సంబంధించిన అవగాహన ఉంది, కార్మిక సమస్యల పట్ల కూడా అవగాహన ఉంది.
ఆల్రెడీ సింగరేణి కార్మికులతో ఇంతకుముందు కూడా ఆమెకు అనుబంధం ఉంది. అందువల్ల ఆమె అక్కడి నుంచి వాళ్ళందరినీ పిలిపించి, కొంతమంది ముఖ్యుల్ని పిలిపించి ఒక 11 ప్రాంతాలకు సంబంధించిన కమిటీలను కూడా ఆమె నియమించేశారు. సో ఇక్కడ మీరు అడిగినట్టుగా ఏంటంటే ఒక గ్రౌండ్ అంతా కూడా ముందుగా పటిష్టం చేసుకుంటున్నారు ఆమె. అంటే తనకంటూ ఒక సొంత క్యాడర్, అంటే ఇప్పుడు నథింగ్ బట్ ఆర్మీ అనుకోండి. ఇప్పుడు ఏమంటాం మనం, టీం కవితనండి, లేకుంటే కవిత ఆర్మీ అనండి.
కవిత ఆర్మీ, టీం కవితక్క.
ఇప్పుడు ఏదో మావోయిస్టుల పార్టీలకు ఉంది కదా పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ లాగా, ఈమె ఏంటంటే ఈమె కూడా ఒక సొంత సైన్యం, అంటే తన మనుషులు కావాలి కదా.
<laughs>
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం నడిచిన కాలంలో ఒకసారి మనం చూస్తే చాలామంది చాలా ఫెరోషియస్గా మిలిటెంట్గా ఉండేవారు. అయితే చాలా వరకు KCR ఆ మిలిటెన్సీని డిఫ్యూజ్ చేసేవాడు అనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే మనం అహింసా మార్గంలో వెళ్ళాలి ఇదంతా అనుకునేవాడు. సో ఆర్మీ, సైన్యము, ఈ యుద్ధ భాష కాకుండా మనం మాట్లాడుకోవాల్సి ఏంటంటే ఖచ్చితంగా ఆమె ఏంటంటే తనకంటూ ఒక క్యాడర్, అంటే తన పట్ల నిబద్ధతగా పనిచేసే వాళ్ళు ఎవరు, తన కోసం పనిచేసే వాళ్ళు ఎవరు, అండ్ తనకు మద్దతుగా నిలబడే వాళ్ళు ఎవరు, that to be SC ST BC మైనార్టీలలో. అంటే చూడండి, సామాజిక తెలంగాణ అని ఆమె ఎప్పుడైతే కార్డు తీశారో బయటికి, సో ఆ ప్లాట్ఫామ్లోనే ఆమె ఈ కమిటీల నియామకం కానీ, లేకపోతే అంతకుముందే తెలంగాణ జాగృతి సంస్థ కమిటీల నియామకాన్ని ఇవన్నీ జరిగాయి.
సో ఇప్పుడు ఆమె జెండా ఎజెండా అంతా కూడా సామాజిక తెలంగాణ వైపే ఉండే అవకాశం ఉంటుంది.
100% సామాజిక తెలంగాణ అనే నినాదంతో ఆమె తనకంటూ ఒక ప్లాట్ఫామ్ని ఏర్పాటు చేసుకుంటున్నట్టుగా కనిపిస్తోంది. సో ఇక నెక్స్ట్ పాయింట్ ఏంటంటే ఆమె రాజకీయ పార్టీ పెడుతుందా లేదా, పెడితే దాని ప్రభావం ఎంత ఉండే అవకాశం ఉంది, అండ్ షర్మిలలాగా ఫెయిల్ అవుతారా, ఇవన్నీ చాలా రకాల ఊహాగానాలు ఉన్నాయి.
ఇవన్నీ చర్చ వస్తున్నాయి,
బట్ కవితకి ఏంటంటే సింగరేణి బెల్ట్ ఇప్పుడు మనం అనుకున్నామండి, ఇప్పుడు 119 సెగ్మెంట్స్లో కనీసం అక్కడ ఆ సింగరేణి బెల్ట్లోని 4-5 జిల్లాల్లో ఉండే కనీసం ఒక 16, 18 వాటెవర్ ఆ కాన్స్టిట్యున్సీలలో ఆమె ప్రభావం కొంత ఉండొచ్చు. అంటే ఆమె మద్దతుదారుల ప్రభావం, ఆమెతో నిజంగానే ర్యాలీ అయ్యే వాళ్ళు Congress అది సింగరేణి వర్కర్స్ కావచ్చు, సింగరేణి ప్రాంతానికి సంబంధించిన ఓటర్స్ కావచ్చు, ఆమె పట్ల ఆకర్షించి, ఆమె వైపు ఆకర్షించి మద్దతుగా నిలబడగలిగే వాళ్ళు ఎంతమంది అనేది మనకు ఫ్యూచర్లో తెలుస్తుంది. బట్ ఆమె యాజ్ టీజ్గా ఆమె ప్లాన్ నాకు తెలిసినంతవరకు అయితే జూన్ 1న ఖచ్చితంగా ఆమె తెలంగాణ జాగృతికి సంబంధించి ఒక కొత్త జెండా, ఎజెండా అండ్ ఒక దాని ఏమంటారు ఒక సంథింగ్ వాటెవర్ ఒకటైతే ఏదో ఆవిష్కరించే అవకాశాలు ఉన్నాయి.
సో జూన్ 2 అనేది ప్రచారం జరుగుతుంది.
జూన్ 2న ఆమె, అంటే నేను అనేది రాజకీయ పార్టీని అనౌన్స్ చేస్తారని అంత అనుకోవట్లేదు. తెలంగాణ జాగృతి పేరిటే ఆమె ఒక, నేనేమంటున్నా అదే కొత్త రకమైన జెండా. దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని వార్తా కథనాలు వస్తున్నాయి, ఇందులో నీలం రంగు ఉంటుందని చెప్తున్నారు ఆ జెండాలో.
అవును అవును అవును.
ఎందుకు? Because ఇప్పుడు అంతకుముందు మనకు తెలుసు నీల్ లాల్ అని సిపిఎం వాళ్ళు నడిపించారు ఒక ఉద్యమాన్ని. అంటే లాల్ అంటే కమ్యూనిస్టులని, నీల్ అంటే ఈ బహుజనులని. సో ఈ కాంటెక్స్ట్లోనే బహుశా ఆమె కూడా అటువంటి ఆలోచనలు ఏమైనా చేస్తారని తెలియదు.
అంటే ఆమె బహుజనవాదం ఎత్తుకుంది నీల్ రంగంతో వచ్చే అవకాశం ఉంటుంది.
బహుజనవాదాన్ని ఎత్తుకున్నారు. అండ్ ఎస్సీ బీసీలకు రాజ్యాధికారంలో తగిన వాటా రావాలని ఆమె డిమాండ్ చేస్తున్నారు. సో ఈ కాంటెక్స్ట్లో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆమె ఖచ్చితంగా ఒక కొత్త ప్లాట్ఫామ్, అది కొత్త కుంపటి అంటామా, వేరు కుంపటి అంటామా, వాటెవర్, నేనైతే రాజకీయ పార్టీ అనేది నేనైతే అనుకోవట్లేదు.
రాజకీయ పార్టీ ఎజెండా లేదు, కానీ భవిష్యత్తులో ఏం చేసే అవకాశం ఉంటుంది?
రాజకీయమేనండి, కానీ రాజకీయ ఎజెండా అంటే తాను ఏం చెప్పదలుచుకున్నారు ప్రజలకు, అండ్ బీఆర్ఎస్ పార్టీ తనను ఎట్లా అవమానించింది, ఎందుకు అవమానిస్తుంది, దీనికి సంబంధించి ఇన్సైడ్ ఏం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, KCR వైపు నుంచి ఇప్పటిదాకా ఆ దెయ్యాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ లేదు, అంటే దాని స్పందన లేదు.
లేదు. అవును.
KCR should be answer కదా. ఇప్పుడు ఆయన దానిపై జవాబు చెప్పాలి. నా చుట్టూ దయ్యాలు లేవు, నేను ఒక్కడనే దేవుడిని కాబట్టి దేవుడి దగ్గర దయ్యాలు ఉండే అవకాశాలు లేవు అని చెప్పాలి. అది ఆయన చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే దయ్యాలు ఎవరో KCR కూడా తెలుసు నాకు తెలిసి. kavitha చెప్తున్నదంటే హరీష్ రావుకు, కేటీఆర్కు లేదా సంతోష్ కుమార్కు తెలియని దయ్యాలు అక్కడ ఉండే అవకాశం లేదు.
అవును.
సో ఎవరు దయ్యాలు అనేది మనం చెప్పడానికి సిద్ధంగా, మనం చెప్పడానికి మన దగ్గర ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. బట్ kavithaకు సంబంధించిన ప్లాన్ మనము ఎట్లా అసెస్ చేయగలమంటే గడిచిన ఒక 4-5 రోజులుగా ఆమె జరుపుతున్న సమావేశాలు కానీ, లేకపోతే ఆమె నిర్వహిస్తున్న ఈ ఇతర చర్చలు కానీ, లేకపోతే కమిటీల నియామకాలు కానీ, ఇవన్నీ చూస్తుంటే అంటే ఖచ్చితంగా ఆమె బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చి ఒక కొత్త ప్లాట్ఫామ్ని అయితే ఆమె అనౌన్స్ చేసే అవకాశం ఉంది.
Thank you sir. మొత్తం మీద ఖచ్చితంగా kavitha Telangana రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది. ఏం చేయబోతుంది జూన్ 2న, ప్లాన్ ఏంటి? మీరు కూడా మీ అభిప్రాయాల్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.